ఫ్రెండ్స్, మరొకసారి మనం కాలువకు వచ్చాము. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు బాగుంటేనే మేము కూడా బాగుండగలుగుతాము. ఇగో దరిగుల్ల చూసారు కదా ఫ్రెండ్స్, దరిగుల్ల, ఇగో దరిగుల్ల ఇది మీకు తెలుసు కదా. సాంద్రమ్మిడికి పుగురుమత్త, ఇది పుగురుమత్తకు వచ్చాము. పుగురుమత్తలో ఉంటుంది ఈ దరిగుల్ల. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగుందో దరిగుల్ల. ఈ దరిగుల్ల ఎత్తడానికి వచ్చాము. అంటే లోపల కండ ఉంటుంది. దాన్ని మనం ఏం చేయాలంటే గుల్ల ఉడకేసుకుంటే లోపల కండ తీసేదానికి సులభంగా ఉంటుంది. ఆ తర్వాత మనం దాన్ని శుద్ధంగా కడుక్కొని మనం ఫ్రై చేసుకోవచ్చు. ఫ్రై చేసుకుంటే ఎట్లా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుంది దీని మాంసం. అయితే మనం ఎత్తేటప్పుడు భలే తెగతాయి, చాలా జాగ్రత్తగా ఎత్తాలి. చూడు ఎట్లా బ్లేడ్ మాది కూడా, బ్లేడ్ కంటే ఇంకా చాలా పొదుగుగా ఉంటాయి, భలే తెగిపోతాయి. అయితే ఈ గుల్లలు ఎలాగ ఎత్తాలనేది నేను మీకు చూపిస్తాను. మీరు ఎక్కడ ఆపకుండా కొనవరి దాకా మీరు చూస్తూనే ఉండండి. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరందరూ చూస్తూనే ఉండండి మా వీడియోని, ఎలాగా గుల్లలు గుల్లలు ఎత్తబోతున్నాము.
ఇప్పుడు గుల్ల ఎత్తున్నాడు. పావాలని కూడా అవకాశం లేదు, ఏడ దిగిపోతాయి కాళ్ళకి, భయం వేసిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్, చెప్పులు ఉండాలి కాళ్ళకి, లేకపోతే ఇలా తెగిపోతాయి కాళ్ళకి కూడా. చెప్పులు ఉంటేనే దీని మీద మనం నడవగలుగుతాం, చెప్పులు లేకపోతే నడవలేము.
ఇవన్నీ గుల్లలు ఉన్నట్టున్నాయా?
దగ్గర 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 చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉన్న గుల్లలు అని చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, ఎలాగున్న గుల్లలు. జాగ్రత్త, తెగతేమో.
కాళ్ళకి చెప్పులు వేసుకో అన్న.
చెయ్యిలో.
చేతులు తగులుతాయి.
ఎలాగ ఎత్తుకోవాలి మనం గుల్లలు. ఆ గుల్లలు కూడా ఎలాగ ఎత్తుకోవాలంటే మనం చూసుకుని వేసుకోవాలి సంచిలో. అంటే కొన్ని గుల్లలు చెడిపోయిన గుల్లలు ఉంటాయి, కొన్ని గుల్లలు బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎలాగ ఎత్తేస్తున్నాడో గుల్లలు.
గుల్లలు తెస్తున్నాడు. సరిపోతాయా గుల్లలా?
సరిపోతుంది.
వేళ్ళు మాత్రం ఉన్నాయి గుల్లలు.
వేళ్ళు కడితే చాలా జాగ్రత్తగా తెగతాయి. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగుండే గుల్లలో.
ఇప్పుడు మొయ్యాలని కలిసిన బరువు ఉంటుందా?
బరువు కడితే దబర్లో వేసాము. ఇప్పుడు దబర్లో వేసిన తర్వాత నీళ్ళు పోస్తున్నది. అంటే నీళ్ళు పోసిన తర్వాత అప్పుడు పొయ్యి మీద పెట్టాలి. చూడండి ఫ్రెండ్స్, దరుగులలో నీళ్ళు పోసాము దబర్లో. ఇప్పుడు ఏంటంటే పొయ్యి మీద పెట్టబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్ ఎలాగో మూత అయిపోతున్నది.
ఇప్పుడు దబ్బర దించుతున్నాడు. కాలుతుందా?
చూడండి ఫ్రెండ్స్, ఉడకేసిన గుల్లలో చూస్తున్నారు కదా ఎలాగుండయో. చూసారు కదా ఉడకేసిన గుల్లలో ఇవన్నీ తీసేసినట్టు. చూడండి ఫ్రెండ్స్ ఎలాగ తీసేసాము. చూడండి ఫ్రెండ్స్, తీసేసినట్టు గుల్ల మాంసం. చూసారు కదా ఫ్రెండ్స్, జాగ్రత్త, గుచ్చుకుంటుందేమో. ఇప్పుడు పొయ్యి మీద బాణలి గిన్నె పెట్టింది. ఇప్పుడు నూనె పోయబోతుంది చూడండి, నూనె పోస్తుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మెంతులు, ఆవు గింజలు అంట.
మెంతులు, ఆవాలు.
చూడండి ఫ్రెండ్స్, టమాటాలు కోసింది, ఇప్పుడు నూనెలో వేయబోతుంది. టమాటో కోస్తున్నది చూడండి ఫ్రెండ్స్, ఎలా కోస్తున్నది టమాటో.
ఈరోజు పొద్దునే.
ఈరోజు పొద్దుపోయింది ఫ్రెండ్స్. ఈరోజు అయినా సరే పొద్దుపోయినా ఈరోజు వండి తినేయడమేనో. కరివేపాకు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే గుల్ల మాంసం, ఇందాక గుల్ల తీసాం కదా, చూడండి ఎలా ఉన్నాయో. గుల్ల మాంసం చూసారు కదా, గుల్ల మాంసం ఎలాగా ఫ్రై చేయబోతున్నారో. సాల్ట్,
ధనియాల పొడి.
ధనియాల పొడి. ఇవాళ ఈరోజు గుల్ల మాంసం,
తెల్లగడ్డ.
గుల్ల మాంసం ఈరోజు సూపర్గా ఉండబోతుందా చూడండి ఫ్రెండ్స్. ధనియాల పొడి, తెల్లగడ్డ, కరివేపాకు అన్నీ మొత్తం మిక్చర్ చేసేస్తున్నారు. ఎలా ఉంటుందంటే గుల్ల మాంసం సూపర్గా ఉంటుంది ఈరోజు.
పసుపు పొడి.
చూడండి ఫ్రెండ్స్, మిరపొడి వేస్తున్నాను.
చూడండి ఫ్రెండ్స్, కారం వేసింది. అదే కదా మిరపొడి అంటే, కారం అంటాము లేదా మిరపొడి అన్నా అంటాము. చూసారు కదా ఎలాగా కారం వేసిన తర్వాత కూర ఎలా ఏ వాసన మారిపోయిందో. కొత్తిమీర చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర.
దించేస్తా.
చూడండి ఫ్రెండ్స్, అయిపోయింది గుల్లమాంసం ఫ్రై చేసేసారు.
ఇప్పుడు రసం పోసుకుంటున్నాడు. అంటే రసం పోసుకొని ఆ తర్వాత దీన్ని వేసుకుంటాడు. ఈరోజు మాకు పొద్దుపోయింది.
చూసారు కదా ఫ్రెండ్స్, గుల్ల మాంసం ఎలాగుండేదో. ఇలాగ మనం ఫ్రై చేసుకుంటేనే బాగుండేది. ఎట్టయినా గుల్ల మాంసం బాగా టేస్ట్ కొడితే ఎప్పుడన్నా మీరు తినుంటే మాకు తెలుగులో కామెంట్లో పెట్టండి. మాకు ఇంగ్లీష్లో పెట్టండి, మాకు తెలియదు, అంత పెద్ద చదువు కూడా చదువుకోలేదు మేము. తెలుగులో పెట్టండి కామెంట్. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలాగా గుల్లమాంసం తీసామో, భలే ఉంటుంది తినే గుల్లమాంసము. ఇది దరుగుల మాంసము. చాలా జాగ్రత్తగా అలా తీసుకుని అలాగే మనం కానీ తీసుకుని తింటే భలే ఉంటుంది. ఇంకా మాకంటే మీరైతే ఇంకా బాగా శుద్ధంగా వండుకుంటారు. మేమైతే మాకు అంటే మేము లేని వాళ్ళు కదా, అది బట్టి మేము మాకు కావాల్సిన వస్తువులు వేసి వండాము. మీరైతే ఇంకా భలే సూపర్గా వండుకుంటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.